Hello friends, welcome back to our channel. మీరు జీవితంలో ఆర్థికంగా విజయం సాధించాలని, పెద్ద మొత్తంలో ఆదాయం పొందాలని కోరుకుంటే ఆలస్యం చేయకుండా ఈ రోజు నుంచే ముందడుగు వేయండి. ఇందుకు ఏ రంగంలో పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నారా? అయితే మీరు ఈ కార్న్ ఫ్లేక్స్ తయారీ వ్యాపారాన్ని ప్రారంభించి ప్రతిరోజు నాలుగు వేల వరకు ఆదాయాన్ని పొందొచ్చు. నెలకు లాభం లక్ష రూపాయలకు పైగానే ఉంటుంది. అంటే ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి సంపాదన కంటే ఎక్కువగా మీరు ఈ బిజినెస్ ద్వారా సంపాదించగలుగుతారు. కార్న్ ఫ్లేక్స్ తయారీ వ్యాపారం ప్రారంభించి సరైన ప్రణాళికతో ముందుకు వెళితే కొద్ది కాలంలోనే కోటీశ్వరుడిగా మారచ్చు. ఇప్పటి రోజుల్లో చాలామంది ఆరోగ్యంపై అవగాహన పెంచుకుంటూ అల్పాహారంగా ఉపయోగించే వస్తువులపై ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. ముఖ్యంగా కార్న్ఫ్లేక్స్ డిమాండ్ రోజు రోజుకు పెరుగుతోంది. ఇది ఆరోగ్యానికి మేలు చేయడం వల్ల ఇది అనేకేళ్లలో నిత్యావసర వస్తువుగా మారింది. మీరు కూడా ఈ డిమాండ్ను ఉపయోగించుకుని వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ఈ వ్యాపారాన్ని స్థాపించాలంటే మొదటగా కొన్ని అవసరమైన పరికరాలు, ముడి పదార్థాలు, స్థలం, విద్యుత్ సౌకర్యం, గోడౌన్, జీఎస్టీ నమోదు వంటి అంశాలు సిద్ధం చేసుకోవాలి. సాధారణంగా ఈ బిజినెస్ ప్రారంభించాలంటే కనీసం రెండు వేల నుంచి మూడు వేల చదరపు అడుగుల స్థలం ఉండాలి. ఒక కిలో కార్న్ఫ్లేక్స్ తయారీకి ముప్పై రూపాయల వరకు ఖర్చు అవుతుండగా మార్కెట్లో దాన్ని డెబ్బై రూపాయలకు అమ్మచ్చు. మీరు రోజుకు వంద కిలోలు అమ్మితే దాదాపు నాలుగు వేలు లాభం. దీని అర్థం నెలకు లక్ష ఇరవై వేల వరకు ఆదాయం ఉంటుంది. ఈ బిజినెస్ను ప్రారంభించాలంటే మొత్తం ఐదు నుంచి ఎనిమిది లక్షల వరకు పెట్టుబడి ఉండాలి. కానీ మీరు చిన్న స్థాయిలో ప్రారంభించాలని భావిస్తే కేవలం యాభై వేల రూపాయల పెట్టుబడితో కూడా మొదలుపెట్టచ్చు. మిగిలిన పెట్టుబడిని ముద్రా రుణ పథకం ద్వారా పొందొచ్చు. ఈ పథకం కింద మోదీ ప్రభుత్వం స్టార్టప్ వ్యాపారాలకు తొంభై శాతం వరకు రుణ సౌకర్యాన్ని కల్పిస్తోంది. ఇదే తరహాలో పాప్కార్న్ తయారీ వ్యాపారంలోనూ మంచి అవకాశాలున్నాయి. పిల్లలు, పెద్దలు ఎవరైనా ఇష్టపడే స్నాక్ ఇది. పాప్కార్న్ వ్యాపారం చేపడితే తక్కువ పెట్టుబడిలో ఎక్కువ లాభం పొందొచ్చు. స్నాక్ విభాగంలో ఆలు చిప్స్, బూందీ, మిక్సర్ వంటి వాటి తర్వాత పాప్కార్న్కు మంచి ఆదరణ ఉంది. దీన్ని మంచి ప్యాకేజింగ్తో, బ్రాండింగ్తో మార్కెట్లో ప్రవేశపెడితే భారీగా అమ్మకాలు సాధించవచ్చు. పాప్కార్న్ తయారీ బిజినెస్ను చిన్న స్థాయిలో మొదలుపెట్టి క్రమంగా పెంచుకుంటూ వెళ్ళొచ్చు. ఒకేసారి భారీగా పెట్టుబడి పెట్టలేకపోయినా దశల వారీగా వ్యాపారాన్ని విస్తరించవచ్చు. ఇది ఒక రకంగా ఆదాయానికి తోడు వ్యాపార ప్రపంచంలో సుస్థిర స్థానాన్ని సంపాదించేందుకు చక్కటి మార్గమని చెప్పాలి. మీకు కార్న్ఫ్లేక్స్ కానీ పాప్కార్న్ కానీ తయారీ వ్యాపారంపై ఆసక్తి ఉంటే తగిన ప్రణాళికలతో ఈ ప్రయాణాన్ని ప్రారంభించండి. సరైన విధానంలో ముందుకు వెళితే ఈ రంగంలో అనుకున్న దానికంటే ఎక్కువగా సంపాదించగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.